మోపిదేవి వెంకటరమణ గారు అతి త్వరలో టీడీపీలో చేరబోతున్నారంట. మోపిదేవి వెంకటరమణ గారు మొన్న ఢిల్లీ కూడా వచ్చారు. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తున్న సందర్భంలో ఆయన కూడా ఉన్నాడు. అప్పటికే రాజ్యసభ వాళ్ళని మార్చాలి, మారుస్తారు ఐదు అని చెప్పి ఏదో నడుస్తున్నా మోపిదేవి వెంకటరమణ గారు మారుతారని అయితే నేనైతే అనుకోలే. నా ఎదురుగా నించో ఉన్నాడు ఆ రోజు మోపిదేవి వెంకటరమణ గారు, కర్ణం వెంకటేష్ అన్న, లేకపోతే ఇట్లా కొంతమంది ఉన్నారు. మేమందరం అక్కడ నించొని ఉన్నాం. ఆయన మారుతాడని అయితే నేనైతే అనుకోలే. కానీ ఆయన మారిన తర్వాత ఆయనకి ఏదో అసంతృప్తి అని, ఆయనకి వైసీపీలో అన్యాయం జరిగింది అన్నాడు చూడండి, నాకు అదే ఆశ్చర్యం కనిపిస్తూ ఉంది. నిజమే, ఆయనకు అన్యాయం జరిగింది. కానీ ఆయనకు అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చేశారంటే, మంత్రి పదవి ఇవ్వటం, రాజ్యసభ సభ్యత్వం ఇవ్వటం. నిజంగా రాజ్యసభ సభ్యత్వం ఆయనకు ఆ రోజు ఆయనకి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఇవ్వటం అనేది పెద్ద సెన్సేషన్. ఎంతలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న వాళ్ళకి ఇంతలా చేస్తాడా అనిపించేంత. సొంత నియోజకవర్గంలో గెలవటం ఒక వ్యక్తి ఆయన దేశపోయి మంత్రి పదవి ఇచ్చారు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా కీలకమైన శాఖ ఇచ్చాడు ఆనాడు 2019లో. అటువంటి వ్యక్తి నాకు అసంతృప్తి, వైసీపీలో అన్యాయం జరిగింది, ఎందుకు నీకు 2024లో టికెట్ ఇస్తే నువ్వేమైనా గెలిచేవాళ్ళలాగా. మోపిదేవి వెంకటరమణ గారి మీద నాకు గౌరవం ఉంది, కానీ ఎంతో కొంత అయితే బాధ కూడా ఉంది. ఆయన లాంటి వాళ్ళకి న్యాయం జరగాలని కొంతమంది కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా అన్యాయానికి గురైనా కూడా మాట్లాడలేదు చూడండి, అది ఎక్కువ బాధ కలుగుతుంది. ఎందుకంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన జైలుకి వెళ్ళాడు అనే ఒక సానుభూతి ఉంది. అటువంటి వ్యక్తికి న్యాయం జరగాలని చెప్పి ఎంతో కష్టపడిన వ్యక్తి, 2019కి ముందు ఎంతో కష్టపడిన వ్యక్తి, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి కోసం లేకపోతే ఇటువంటి మోపిదేవి వెంకటరమణ గారు మనకంటే ముందున్నాడు, అటువంటి ఆయనకి న్యాయం జరగాలి మనం తర్వాత అని ఆలోచించుకొని డ్రాప్ అయిన వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయి ఇటువంటి వ్యక్తికి న్యాయం జరగాలని కోరుకున్న వాళ్ళందరూ ఈరోజు దగాపడ్డారు. నిజంగా మోపిదేవి వెంకటరమణ గారు పార్టీకి ద్రోహం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే ఎక్కువ ద్రోహం చేశారు. అంతకంటే ఎక్కువ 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 మాలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పార్టీని అమితంగా అభిమానించే వ్యక్తులందరినీ మోపిదేవి వెంకటరమణ గారు ఇంకా వాళ్ళని ఇంకేమనాలంటే ఇంక నాకు అంతకు మంచి పదం కూడా రావట్లేదు. ఏమన్నా మీకు తెలిస్తే కామెంట్ రూపాన్ని పెట్టండి. నిజంగా మోపిదేవి వెంకటరమణ గారు అయితే డిసప్పాయింటెడ్. నాకు ఆయన మారుతాడనేది నేనైతే అనుకోలే. He is most loyal person. ఆయన రాజకీయాల్లో రావడానికి కారణం రాజశేఖర రెడ్డి గారు, ఆయన పెంచి పోషించింది జగన్మోహన్ రెడ్డి గారు. రాజ్యసభ అంటే ఆషామాషి కాదు, ఎవరు పడితే వాళ్ళకి ఇయ్యరు. మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు, ఆయన నిలబడగలబడు. బహుశా ఆయన నిజంగా అన్యాయం ఏం తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఆ రోజు ఇవ్వకుండా, రాజ్యసభ ఆ రోజు ఇవ్వకుండా ఉంటే ఆయన భలే ఉండేది. అది నిజమైన అన్యాయం అనేది.